పార్వతమ్మ దగ్గరికి వచ్చిండు. పార్వతమ్మ కనుక ఇంకా ఏడు మేడలు నింపుకుంటూ ఉన్నదా? ఆ కంచం లోపల కనుక ఏమన్నా వేసుకొని వచ్చిందట. ఎప్పుడైతే శంకరుడు తొలుబుక్క లేపినప్పుడే ఒక్కసారి కింద పడితే ఉన్నదమ్మా. ఏయ్, ధరణి మీద పడ్డాదమ్మా, పడ్డాదమ్మా. ఆ ఇప్పుడు ధర మీద పడ్డప్పుడే బాబా పార్వతమ్మ, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ కుడి తోట మీద కూర్చొని రోజు తొలుబుక్క తినేది. ఈ రోజు కనుకనేమి నా బిడ్డ రేణుక ఎల్లమ్మ తొలబుక్క తినలేదు కాబట్టి దారి కింద పడ్డదమ్మా. నా బిడ్డ ఎక్కడ పోయింది? నా బిడ్డను కొడితేవా తిడతావా నీవు? బిడ్డని ఏమనలేదు, కొట్టలేదు, తిట్టలేదు.
వస్తుంది ఆడికి బయటికి.
నాదా ప్రాణేశ్వర, మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు పెళ్లి మీద ప్రేమ లగ్గ మీద బుద్ధులు పుడుతున్నాయట.
ఆయన్నే కాని రావాల. ఆయన
ఏడు ఏడు మేడల మీద ఏడుచుకుంటూ కూర్చున్నదయ్యా.
ఆడికెళ్ళి అంటది, ఆయననే తీయమంటారు.
ఆ శంకరుడు కనుక ఎల్లమ్మ దగ్గరకు వచ్చిండు. రేణుక ఎల్లమ్మ, ఏనుగకు భారీ కడితే ఉన్న ఎదురు వెళ్ళి నీకు చేస్తా కదరా. చెట్ల కనుక నేను డీడీలు కట్టి చెవుడు మెచ్చిన పెళ్లి చేస్తా. రాయి చెట్లకు డీడీలు కడితే ఉన్న రాజులు మెచ్చిన పెళ్లి చేస్తానే. మరి అన్నప్పుడు బిడ్డ రేణుక ఎల్లమ్మ గుళ్ళ పుట్టక ముందుగా గుళ్ళ పుట్టిన విధంగా కనుక నేను నీ దగ్గర చూసి పెట్టినా నీ దగ్గర కనుక నేను కంచుతోటి కట్టుకున్న కంచు కుప్పల కూడా ఏలవాడు కార్తీక మహారాజు. కార్తీక మహారాజు వరకు వీళ్ళు చేస్తారని చెప్పి చేతుల చేసిన మాట ఇచ్చినా. అతని ఏమో రాక్షసుల వంశం ఉన్నది, మన దేవతల వంశం ఉన్నది. ఎంతసేపు చెప్పినా రేణుక ఎల్లమ్మ ఒకవేళ కనుక నేమి నాయన సంగమయ్యా రాక్షసులు ఒకవేళ కనుక నేమి కార్తీక మహారాజు లగ్గవడనట్లయితే దేవతలు పోయి కనుక నేమి రాక్షసుల కాళ్ళు పట్టవలసి వస్తుంది. ఆ ఎంతసేపు చెప్పినా రేణుక ఎల్లమ్మ లగ్గవాడనంట ఉన్నది. మరి ఒకవేళ కనుక నేను స్వయంవరం పెట్టిందాట. స్వయంవరం రేణుక ఎల్లమ్మ ఏ విధంగా పెడతా ఉన్నదో మరి దీని కనుక నేను గరుడ స్తంభం పాతాలి. గరుడ స్తంభాన్ని కనుక నేను మీద గావంత గంట కట్టాలి, కింద డమరుకము పెట్టాలి, దాని లోపల ఎగరాలి మీద కనుక గంట కొట్టాలి రా. ఆ గంట కొట్టిన వాడు కనుక నేను సట్టేడు సముద్రాలు తిరగాలి. సట్టేడు సముద్రాలు తిరిగిన వాడు కనుక 73 మెల్ల భాగశాల చుట్టాలి. 73 వల్ల భాగశాల చుట్టిన వాడు కనుక అప్పుడు కుదిరి సింగల్ చామంతి పువ్వు తీసుకొని రావాలి. ఆ సింగల్ చామంతి పువ్వు తీసుకొని వచ్చి పంచకోటి లింగాలకు పూజ కట్టాలి. అటువంటి వాడిని మెచ్చలక్క మాత్రమే రేణుక ఎల్లమ్మ స్వయంవరం పెట్టిందాట. స్వయంవరంలో వచ్చగాల వచ్చగాల తల్లి వచ్చిన ఎల్లమ్మ పదవ ఎవరికి గెలుస్తలేరు. దీనికి దగ్గర కనుక జలదూరి పట్నం ఉన్నది. ఆ జలదూరి పట్నం వాడు గౌతుడు. గౌతుడు భార్య.
ఆలియాదేవి ఆలియాదేవి కన్నా కుమారుడు కనుక నీ ఏడు సప్తమారుసులు ఉన్నారు. ఆ నీలామణి, బాలామణి, గంగమామణి, గౌతమాముని, చక్రమహాముని, చక్రమాముని. ఆ పేరు పెద్దవాడు బాలాజమదగ్ని మహాముని. తండ్రి చేసిన పాపాలేమో ఇంటి పెద్ద కొడుకు వస్తాయి అన్నారు, తల్లి చేసిన పాపాలేమో ఇంటి చిన్న కొడుకు వస్తాయి అన్నారు. అన్నాడు కనుక గౌతముని 7 పాపాలు చేసిండట. ఆ 7 పాపాలు కనుకనే గౌతముని మందుకు వచ్చినాయి. తన తోటి తమ్ములకు లగ్గాలు అవుతున్నాయి కానీ తనకు లగ్గం అయితే లేదు. మరి పాప పాడులను లోపల పెట్టుకుని వరంది మహానంది వెళ్ళిపోతున్న జమదగ్ని మహాముని మార్గ మధ్య లోపల వెళ్ళిపోతామంటే కనుక ఆపదల ఆవును తీసి గడ్డకేసిండు. అయ్యయ్యో కుమారక, నీకు ఆపద ఏమున్నది, సంపద ఏమున్నదిరా? ఒకవేళ కనుక నా తోడు తమ్ములకు లగ్గాలని నాకు లగ్గం అయితే లేదు. అన్నప్పుడు కనుకనే అయ్యయ్యో కుమారక, బాలగడ్డ మూడు విషమున్నది, సంకరాలు పెట్టుకుని శాతాలు కూడా ఉన్నాయి, ఎంత వికారం సన్న గోపాలం ఉన్నావు, సనంత పోయినాక చూసారు నుండి ఏమి లాభము? మరి ఒకవేళ కనుకనే వయసు అంత పోయినాక నీకు పెళ్లి చేసి ఏమి లాభమురా? పైస ఖర్చు లేని పెళ్లి ఏమిస్తా? కైలాసం లోపల ఎల్లమ్మ పద్మావతి పెట్టినాది. ఆ పద్మావతి గురించి నాకే తెలుసు, ఎల్లమ్మకే తెలుసు, శంకరునికే తెలుసు అని కనుక నేను కైలాసం తీసుకొని వచ్చిందట. 7 వందల అంగిలి చెట్టు లాగలేపించరా. మరి ఒకవేళ కనుక నేను స్వయంవరం గురించి వివరించి చెప్తానన్నది. కొడుకా కుమార గాని లోపల ఎగరడం మీద కనుక గంట కొట్టలేవురా. నేను 60 పూట్ల గాలి ఊది ఎప్పుడు కనుక నేను గాలి లోపల రాలే మీద కనుక గంట కొట్టాలి. మరి ఒకవేళ కనుక నేను 7 సముద్రాలు తిరగలేవు, 7 సముద్రాలు తిరగలేవు. ఒకవేళ కనుక నేను 7 సముద్రాలు లేవు. నేను ఆవను కావాలి, ఎక్కడ ఆవను కాబట్టి నా కడుపు లోపల దుంకవయ్యా. కడుపు లోపల దుంకినప్పుడు కనుక నా కడుపు లోపల 7 వారాల పొట్టలు ఉంటాయి. ఆ 7 వారాల పొట్టలలో ఈత కొట్టాలి. 73 ముళ్ళ బాగా సెల్లంటే కూడా ఏడలేదు. ఒకవేళ ఉన్నా కూడా నువ్వు చుట్టలేవు. నా ముండి కూడా బయట దుంకిన తర్వాత కనుక నా తోకకు ఎన్ని ఎంటుకలు ఉంటాయో అన్ని ఎంటుకలు తలకత్తుకోమని చెప్పింది. మరి అప్పుడు పూసిన చెంగలు చామంతి పువ్వు అంటే కూడా ఏడ పోయేది. అప్పుడు పూసిన చెంగలు చామంతి పువ్వు అంటే నా బిడ్డ చింతమని పాలు ఈకుతున్నది. ఆ పాలు ఈకిన తర్వాత కనుక నా దొడల పండు బురుగు వస్తున్నది. ఆ బురుగు తీసుకోవాలి పంచకోటి లింగాలంటే ఏడలేవు. నేను ఆవును కాబట్టి నా కింద పెదవి కింద కనుక రేపు సిగురులు ఉంటాయి. గవ్వే పంచకోటి లింగాలు. ఆ బురుగు తీసుకోవాలి, నా పెదవులకు పూజ కట్టాలి. కప్పుడు నిన్ను ఎల్లమ్మ మెచ్చిలగ్గ వాడతానంట. రామ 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 రామ. అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ ఆ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఆవు చెప్పిన విధంగా కనుక జమదగ్ని మామని తయారైతే ఉన్నాడా? గనగన గనగన గంట కొట్టినాడే. ఎల్లమ్మ రణం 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 అంటే రణవేరి మోగుతున్నది కదా. ఎల్లమ్మ కళ్యాణం కళ్యాణం అంటే మోగినప్పుడు కనుక 6 వల్ల 3 కొట్ట మునలు చూసిరాట. అచ్చగాల బుజ్జిగాల సాధు సన్యాసులు ఎవరు వచ్చిన ఎల్లమ్మ పదవతి గెలవకపాయనా.